నమస్కారం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని మోక్షద ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ మోక్షద ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ మోక్షద ఏకాదశి సందర్భంగా విష్ణువుని పూజించిన, ఏకాదశి వ్రతం చేసిన ఇహలోకంలో సర్వసంపదలు కలుగుతాయి, పరలోక మోక్ష ప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. మోక్షద ఏకాదశి సందర్భంగా ఈ రోజంతా ఉపవాసం ఉండటం, పాలు పళ్ళు మాత్రమే ఆహారంగా స్వీకరించటం, మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించడం, ఇలా ఏకాదశి వ్రతం చేస్తే చాలా మంచిది. అయితే అలా చేయలేని వాళ్ళు ఏం చేయొచ్చంటే, ఈరోజు పాలు పళ్ళు ఉదయం పూట ఆహారంగా స్వీకరిస్తూ, వండని పదార్థాలు ఆహారంగా స్వీకరిస్తూ, రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా స్వీకరించవచ్చు. దీన్ని హరినక్తం అంటారు. అలా ఉన్నా కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. అలా కూడా ఉండలేని వాళ్ళు రెండు మంత్రాలు చదువుకుంటే ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ మంత్రాలు ఏంటంటే, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, అష్టాక్షరి మంత్రం, ద్వాదశాక్షర మంత్రం చదువుకోండి. ఈ రెండు మంత్రాలు చదువుకుంటూ ఉంటే ఏకాదశి వ్రతం చేసిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే మోక్షద ఏకాదశి సందర్భంగా విష్ణువుని ప్రత్యేకమైన పుష్పాలతో పూజించాలి. మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల చిత్రపటం లేదా శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన చిత్రపటానికి బొట్లు పెట్టి దీపం వెలిగించి ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. పచ్చకర్పూరం తీపి పదార్థాల్లో కలిపి ఆ తీపి పదార్థాలు విష్ణువుకు నైవేద్యం పెట్టి వాటిని అందరికీ పంచిపెట్టండి. అలాగే ఇంట్లో విష్ణు సంబంధమైన చిత్రపటానికి పూజ చేసేటప్పుడు కొన్ని పూలతో పూజ చేస్తే చాలా మంచిది. తెల్లగన్నేరు పూలతో కానీ, నందివర్ధనం పూలతో కానీ, తుమ్మి పూలతో కానీ, జాజి పూలతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ పూలు విష్ణువుకు ప్రియమైనవని నరసింహ పురాణంలో, నారద పురాణంలో చెప్పారు. అయితే ఈ పూలు అందుబాటులో లేకపోతే తులసి దళాలతో విష్ణువుని పూజించవచ్చు. అలాగే మోక్షద ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో ఉన్న చెట్లకు నీళ్లు పోస్తే మంచిది, లేదా విష్ణు ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటితే మంచిది. విష్ణువు ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే మంచిది. ప్రకీర్ణాధికారం అనే గ్రంథం ప్రకారం యుగ్మ ప్రదక్షిణం కుర్యాత్ అయుగ్మం త్వాభిచారికం అంటే అర్థం ఏంటంటే, సహజంగా అందరూ దేవాలయానికి వెళ్ళినప్పుడు బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తారు, అంటే 3 ప్రదక్షిణలు చేస్తారు. కానీ ప్రకీర్ణాధికారం అనే గ్రంథం ఏం చెప్తుందంటే, విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయమని ప్రకీర్ణాధికారం అనే గ్రంథం చెప్తుంది. అందుకే 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో విష్ణు సంబంధమైన ఆలయంలో మోక్షద ఏకాదశి సందర్భంగా ప్రదక్షిణలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గీతా జయంతి.
భగవద్గీత ఆవిర్భవించిన రోజు. ఈ సందర్భంగా భగవద్గీతని ఇంట్లో పూజా మందిరంలో ఉంచి పుష్పాలు అలంకరించడం, భగవద్గీత శ్రవణం చేయటం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది. అలాగే భగవద్గీతకు సంబంధించిన ఊరేగింపు ఉత్సవంలో పాల్గొనటం ద్వారా కూడా శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి మోక్షద ఏకాదశి, గీతా జయంతి సందర్భంగా ఈ రెండు ప్రత్యేకమైన మంత్రాలు చదువుకుంటే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం. ఈ రెండు మంత్రాలు పఠించండి. విష్ణు కృపకు పాత్రులై విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. స్వస్తి.